అంటే కూర్చోమని చెప్పారు ఎక్స్ప్రెస్ లో మీరు ఎంత పవర్ఫుల్ గోదావరి జిల్లా అంత ఫేమస్ వైజాగ్ లో సెటిల్ అయ్యారు గొప్ప సిద్ధాంతి ఆయన చెప్పింది చెప్పినట్టు జరిగిపోద్ది మిమ్మల్ని కూడా ఒకసారి తీసుకెళ్తాను

చౌదరి గారు చెప్పిన అమ్మా ఈ అమ్మాయి చచ్చి చౌదరి గారు అందాలు రాసని చెప్పారు ఏదో బోర్ బిల్ వాటం ఇది ఇది కాదు వచ్చేది వచ్చేది ఎక్స్క్యూజ్ మీ ఎవడది మీ నెంబర్ ఎంత నువ్వు టీసీవా ప్యాసింజర్ ని మేము ప్యాసింజర్ వాట్ ఐ మాస్కింగ్ వాట్స్ సీట్ నెంబర్ మా సీట్ నెంబర్ తో నీకు ఏంటి పని సీట్ నాదండి కూర్చో కూర్చోరా మీ బెర్త్ నెంబర్ ఎంత డిసైడ్ చేసుకోలేదు ఇంకా డిసైడ్ చేసుకోవడం ఈసీ డిసైడ్ చేసుకోవడానికి నువ్వేంటి ఇది నా పరిస్థితి కూర్చో రే అడు మధ్యలో ట్రాఫిక్ జామ్ అండి అందువల్ల ఏంటి సార్ మీకు రిజర్వేషన్ ఉంది మీరు ఎప్పుడైనా రావచ్చు రిజర్వేషన్ లేని వాళ్ళ సంగతి ఏంటి ఎప్పుడు పడితే అప్పుడు ఎక్కుతారు అక్కడ పడితే అక్కడ కూర్చుంటారు బాగా చెప్పారు ఎంతకి మీకు రిజర్వేషన్ ఉందా అదేంటి సార్ అలా మాట్లాడతారు ట్వంటీ డేస్ బ్యాక్ రిజర్వేషన్ చేయించారు సార్ నేను చాలా ప్లాన్ గా ఉంటానండి అక్కడ పడితే అక్కడ కూర్చోను బైదివే నా గురించి పరిచయం లేదు కదా

बिरा भी मिलती है आप हमें क्यों मरते हो आपको दूसरी भी मिलती है वाह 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 वा वा. इला खतम पुलिया तो, तो, इसका नाम क्या है पिंकी वावा वाह पिंकी ने प्यार किया पिंकी ने प्यार किया उन्होंने ने किया उन्होंने ने किया इसका दिल टूट गया इला खतम पुलिया

तो बदनाम मेरे है मेरे अंगने में तुम्हारा क्या काम है अरे रंग का भंग जमा चाह पान चबा अरे ऐसा झटका लगे जी कैके पान बना रस वो कई के హైట్కి నువ్వు మాట్లాడే మాటలకి ఏమైనా సంబంధం నువ్వు కొట్టావా ఏ డౌటా కన్ఫర్మ్ నేను వస్తాను బాబు రై ఆగు నాకు నిద్ర వస్తుందండి నాకు రావట్లేదు అవును రే నా మూలంగా సాఫ్ట్వేర్ ఇండస్ట్రీ సర్వనాశనం అయిపోతుందా మరి ఇందాక అన్నావు నేను కన్నా వేసుకుని బతకాలాదండి మరి ఇందాక అన్నావు అవును మేమందరూ టికెట్ లేకనే ప్రయాణం చేస్తున్నావా అన్నా అన్నా అన్నాడు మర్చిపోయాను ఇందాక టీసీ చేయి లాగింది ఎవరంటే ఏలు చూపిస్తావా అంటే ఏలు ఖాళీగా ఉంటే చూపించాలి సార్ ఖాళీగా ఉంటే ఏలు చూపించేస్తా అంట్రా నువ్వు ఏలు ఇరిసేస్తాను ఎదవ రూపాయలు రూపాయలది అంటే అంటే వెయ్యి రూపాయలు ఉంది సార్ ఐదు వందలే కాడి అవసరం ఏంటారు నీకు వివరాలు వదిలేండి నేను ఇస్తాను అమ్మా వంద రెండు వందలు తక్కువ ఏం పర్లేదు తర్వాత ఇచ్చేది కానీ ఇందాక నాకు మరత ఎట్టేమేంట్రా చెప్పు ఓహో కొట్టే ముందులా మరత పెడతారా ఏ చూపించోసారి చూపించరా చూపించు ఓ చూడు చూడు అబ్బా ఎలా మీరు ఎలా గడుతున్నారంటే అలా కాదండి నాలుగు కొంచెం పైకెత్తి అది చూడ కొట్టాలి చూడు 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 సరిగ్గా సరిగ్గా సరిగా చూడు సరిగా చూడు సరిగా చూడు చూసుకో చూసుకో తరీ చూసుకో సరిపోయిందా సరిపోయిందా నేను వస్తానండి ఏంటి నిద్రపోవడానికి లేదండి బాగా టైర్ అయిపోయాను కదా రిలాక్స్ అవుదామని ఏ రిలాక్స్ అవుతావు కానీ సరదాగా పాటలు పాడుకుందా ఒరే నీకు పాటలు వచ్చా పాట పాటలు వచ్చండి ఎదవ తెలియదే అట్లు చూపించకే నేనేం చూపించాను సార్ పాటలు వచ్చా అని అడిగాను కొత్త పాత అని అడగలేదు పాడు పాడు కొట్టనంటే పాడతాను సార్ పాడితే కొట్టను రా నాకు అర్థం కాలేదు సార్ నెమ్మదిగా అన్నీ అర్థమవుతాయి కానీ నాకు కూర్చో

ఏం సార్ది రీమిక్స్ గజీ పాడు సామంత గల సతికి సామంతము నోయ్ సతిపతి కోరే బలమే నాక నల్లు నేర్ పెన్ను చాలా చాలా బాగా వచ్చింది సార్ సాంగ్ ది స్టేట్ గోస్ టు యూ ఉంది నేను వస్తాను సార్ ఏతా కూర్చో ఆ సఫారీ గడి రా ఎవరు బొక్క సార్ నాకు తెలియకడుగుతాను చిన్న క్లారిఫికేషన్ ఇప్పుడెందుకు పీకారండి ఆ బొక్క గాని గారు గీరు అన్నందుకు అరే బొక్క అరే బొక్క బొక్క గారు బొక్క బొక్క ఏమిటి గజాల గారు ఏమిటి తెలుసు రైలు అనుకున్నారా రైతు రమ్మంటున్నారండి వాడు రమ్మంటే వెళ్ళిపోకారు సిగ్గు లేదు పరిస్థితులు వేరు బొక్కాచి ఏమిటండి పరిస్థితి ఏమిటి వాడుతో పరిగేమి కదండి చెబుతా నా సంఘం తెలియదు వాళ్ళకి మాట్లాడుతూ నేను ఏమన్నా గజాలనుకున్నావాతా రెచ్చిపోక

ఓ పాట పాడరా ఇప్పుడు దాకా గదలా కూడా నాకు పాటలు రావు సార్ మరి ఏమొచ్చరా నీకు ఏవి రావు సార్ ఏ ట్రైన్ ఎక్కాలంటే ఏమైనా రావాలండి ఎదవ సమాధానం చెప్పుకున్నా నీకేం వచ్చో చెప్పు డాన్స్ అయితే లిటిల్ పెట్టి మేనేజ్ చేస్తానండి ఆ చెయ్యి నాగరాజు గారు వేసుకోండి ఏమే ఏమే బాబా వాళ్ళు వాళ్ళు చూపులతో కాలం వేసి లాగిలా నువ్వు కూడా డాచ్ చేయాలి సార్ నాకు కరెక్ట్ గా రాదు సార్ మూమెంట్ పర్ఫెక్ట్ గా ఉండదు తర్వాత మీరే ఇబ్బంది పడతారు ఏదైనా సినిమా షూటింగ్ అనుకుంటున్నావా బొక్క మీద చెయ్యి చెయ్యి ఇంకా చాలా లేకపోయినా కుట్టినట్టు ఉంది నాగనాథ్ గారు మసుక మసుక చీకటిలో మల్లె తోట వెనకాల కలుసుకో నీ మన శైలని దొరుకుతుంది మన శైలని సార్ ఇంకా మేము వెళ్ళి రాక్షన్ తీసుకుంటాం సార్ రారా పక్క వెళ్దాం ఏ వెళ్తారు లేదు కూర్చోండి రా మేము వెళ్ళి రాక్షన్ తీసుకుంటాం సార్ ఏదో డ్రామాలో వద్దు జోడించి కొట్టేస్తాం పొద్దున్న నుంచి ఇది ఇంగ్లీష్ తప్ప ఇంకేం మాట్లాడలేదు దీని సోడా బుడ్డి కల్లా తల్ పోతాన్ని ఏంటమ్మా ఏంటో న్యూస్ అంచు నువ్వు వచ్చావేంట్రా రా అవును రా ఇది ట్రైన్ అనుకుంటున్నావా నీ సొంత కార్ అనుకుంటున్నావా ట్రైన్ ప్లాట్ఫామ్ మీద ఉంటే ఎస్టీడీలో సోదేడతావా సోది నేనేమో నీకోసం రిస్క్ తీసుకోవాలా తప్పు నీది పెనాల్టీ మాదా డబుల్ అందరి దగ్గర కలెక్ట్ చేస్తున్నాడు సార్ పితృ చెప్తున్నావు ఈ ఎవరాయి భోగి హెడ్ మాస్టరా అవును రే ఇందాక అలా కొట్టేసావు ఏ అనుకుంటా మీరుతో మాట్లాడి మే ఎక్కడ నిద్ర లేకుండా ఫీల్ అవుతుంటే మీరు పడుకుంటారా అయ్యే కుదరవు ఇక మేము పొడకం మీరు చొక్కా పట్టుకుంటే నువ్వు ఎంత ఫీల్ అవుతున్నావు ముసలి నన్ను గోమే కొట్టాడు నేను ఎంత ఫీల్ అవ్వాలా ఇంగ్లీష్ చూసా రేపు తెల్లారేసరికి నీది ముసలోడిది సాతి గల్లంతో పోతే నా పేరు ఎంటేసరో కాదు వైజాగ్ లో మాతో పెట్టుకోళ్ళు అందరూ మాయ అయిపోయారు సేవలు కూడా దొరకలేదు పీకిలు పీకిలు కోసా జాగ్రత్త నువ్వు చంపేయమంటే చంపేలా నువ్వు చచ్చినట్టు నీకు కూడా దాదాపు కళ్ళు తెరిచేసరికి నరకం ఎంట్రెన్స్ లో ఉంటావు నువ్వు నరకం ఎంట్రన్స్ లో ఉంటారా నువ్వు వాళ్ళని చంపేస్తానని ఈబడిపోయాడు